మా ధర్మపురి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారతదేశంలో అత్యంత గొప్ప విద్యాలయం నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలు, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో చదువును అందిస్తున్నటువంటి గొప్ప విద్యాలయాలు. ఆ విద్యాలయాలకు సంబంధించినటువంటి నవోదయ విద్యాలయం మన పూర్వ కరీంనగర్ జిల్లా సంబంధించినటువంటి చొప్పదండిలో నవోదయ విద్యాలయం నడుస్తుంది ప్రజెంట్గా. మనకు అప్పుడు డిసెంబరు 23న కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడైతే జిల్లాలో మీకు 30 ఎకరాల భూమి ఉండి రాజీవ్ రహదారికి దగ్గరలో ఉన్న భూములకన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము కేంద్ర నవోదయ విద్యాలయ సమితికి సంబంధించినటువంటి డైరెక్టర్సు కేంద్ర శాఖ ఆ శాఖ మంత్రివారి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తరాలు రాయడం జరిగింది. అప్పుడు మనం అందరం కూడా ఈ రాష్ట్రం అంతా ఎలక్షన్స్లో కోడ్లో ఉన్నాం అందరం. రాష్ట్రం ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే ఆ ఒక్క కేంద్ర ప్రభుత్వం వచ్చిన ఉత్తరాన్ని రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు ప్రతి జిల్లాకు పంపించడం జరిగింది. మన జిల్లాలో ఆ ఉత్తరం వచ్చిన వెంటనే జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారు, సార్ ప్రభుత్వ విప్పుగా మీరున్నారు, మనకు నవోదయ విద్యాలయానికి స్థలం కావాలని కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర చీఫ్ సెక్రటరీ నుంచి ఉత్తరం వచ్చింది సార్. మనకు ధర్మపురి నియోజకవర్గంలో కానీ జగిత్యాల జిల్లాలో కానీ హైవే కానుకొని భూమి ఉన్నట్టయితే తక్షణమే పంపించాలి సార్, 2 రోజుల టైం ఉందన్నారు. ఆ 2 రోజులప్పుడు అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు అశ్విన్ పాషా గారు, మేడం గారు ఉండే, మాట్లాడిన 2-3 రోజుల కంటే టైం ఎక్కువ లేదు సార్ అన్నారు. మా చెప్పిన నెక్స్ట్ డేనే ఆమె ట్రాన్స్ఫర్ అయింది కలెక్టర్ గారు. కొత్తగా ఇప్పుడున్న సత్యప్రసాద్ గారు ఖమ్మం నుంచి ఇక్కడ కలెక్టర్గా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించడం జరిగింది. వారు ఇంకా ఛార్జ్ తీసుకోవాలి, ఆరు ఛార్జ్ తీసుకుంటానికి వస్తున్నారు. 24/7 అంటే 22 సరికి సుమారు 22 జూలై 24న నేను సత్యప్రసాద్ కలెక్టర్ గారితో నేను మాట్లాడాను. సార్, మీరు జాయిన్ అవుతున్నారు, మీరు జాయిన్ అయిన వెంటనే మా ధర్మపురి నుంచి నేరేల విలేజ్ పక్కన సుమారు 30 ఎకరాల ల్యాండ్ భూమి ఉన్నది. అది జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ కూడా దగ్గర ప్లేసు. అన్ని విధాలు కూడా కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఆ భూమి అవైలబిలిటీ భూమి ఉన్నది సార్. మీరు వెరిఫై చేసుకొని మీ రెవెన్యూ అథారిటీ దాన్ని వెరిఫై చేసుకొని దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు మొత్తం కూడా రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి సబ్మిషన్ చేయాలి రేపటికల్లా అని చెప్పి అన్నారు. సార్, ఇంకా నేను జాయిన్ కాలే, జాయిన్ అయినాక రేపు నేను మాట్లాడతాను సార్ అని చెప్పి ఆ రోజు జాయిన్ అయ్యాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నాకు నేనే కాల్ చేసినాను. సార్, నేను జాయిన్ అయ్యి హైదరాబాద్ వెళ్తున్నా సార్, నేను అయినా కూడా నేను మా జేసీ గారికి మా ఆర్డీఓ గారికి చెప్తాను, నేను మీ ఎంఆర్ఓ గారు కూడా చెప్తానని చెప్తే వారు జేసీ గారు ఆర్డీఓ గారు ముగ్గురు వచ్చి నేరేళ్ళ దగ్గర ఉన్నటువంటి సర్వే నెంబరు
252.
200
52.
సర్వే నెంబరు 252 సర్వే నెంబర్ నేరేళ్ళ విలేజ్ శివార్లో ఉన్నటువంటి సుమారు 30 ఎకరాల భూమిని కలెక్టర్ గారు 24/7 తారీఖు రోజు Secretary for Government of School Education పంపించడం జరిగింది. పంపించిన తర్వాత వెంటనే దానికి సంబంధించినటువంటి పూర్తి మ్యాపు, అదేవిధంగా ప్రతిపాదనలు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సబ్మిషన్ చేయడం జరిగింది. సబ్మిషన్ చేసిన తర్వాత అది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం షార్ట్ లిస్ట్ చేసి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇన్ని నవోదయ స్కూల్స్కు అవైలబిలిటీ ల్యాండ్స్ ఇస్తున్నాం మేము అని చెప్పి కన్సెంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం కన్సెంట్ ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వం ఇస్తే నేను 19/8 నెల నేను ముఖ్యమంత్రి గారికి నేరుగా ఉత్తరం రాసిన, పర్సనల్ కలిసి ఉత్తరం ఇచ్చిన ఉత్తరం 19/8/24. సార్, నాకు నేరేళ్ళ గ్రామంలో 30 ఎకరాల భూమి జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సబ్మిషన్ చేయడం జరిగింది. నాకు తక్షణమే మీరు కన్సెంట్ ఇచ్చి మనకు నవోదయ విద్యాలయాన్ని శాంక్షన్ ఇప్పించే విధంగా మీరు ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా వారు Principal Secretary of Government Commission of Navodaya Vidyalaya Samiti ఎప్పుడు పోయింది? 22/8.
పోయిన ఉత్తరం అంటే మన రాష్ట్ర ప్రభుత్వం కన్సెంట్ ఇచ్చి నేరెళ్లలో మనకు ఏర్పాటు చేయాలి నవోదయ విశ్వవిద్యాలయం. దాని ద్వారా వారు అంటే వారికి సంబంధించినటువంటి ఏదైతే నవోదయాలకు సంబంధించిన వాళ్ళు ఇక మనకు కన్సెంట్ ఇచ్చిన లొకేషన్ జగిత్యాల, నేరేళ్ళ, ధర్మపురి. క్లియర్గా అన్నట్టుగా మనకు నవోదయ విద్యాలయం అనేది మనకు శాంక్షన్ అయిపోయింది. శాంక్షన్ అయిపోయి ఇగో నేరెళ్ళ, ధర్మపురి. ఇక్కడ రాష్ట్రంలో ఎన్నైనా మొత్తం 18 అయినాయి.
రాష్ట్రంలో మొత్తం 18.
18 అయినాయి చూడండి. 18 రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. శాంక్షన్ లిస్టు మహబూబ్నగర్, నారాయణపేట, పెద్దపల్లి, మంచిర్యాల, మెదక్, వనపర్తి, జోగులాంబ, గద్వాల్, కొత్తగూడెం, ములుగు, వికారాబాద్, నిజామాబాద్, అదేవిధంగా యాదగిరి, భువనగిరి, జగిత్యాల 13వ నెంబర్. ఈ విధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఫర్ గవర్నమెంట్ నవోదయకు కమిషన్ ఆఫ్ నవోదయ విద్యాలయ సమితి, Minister of Human Resource Development of Department School Education, Uttar Pradesh, Noida, New Delhi దగ్గర. నోయిడా అంటే నోయిడా అనేది ఉత్తరప్రదేశ్లో వస్తుంది. పంపించిన దాని ప్రకారం దీనికి సుమారు 18 నవోదయ విద్యాలయాలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మన నేరెళ్ళ అయింది. మేము దానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారికి కూడా నేను వ్యక్తిగతంగా ధన్యవాదాలు చెప్పిన పోయి పర్సనల్గా. ప్రెస్ పరంగా ఎందుకు మాట్లాడినంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, దానివల్ల మన కాంట్రవర్సీస్ ఎందుకు, మనకు విద్యాలయం రావాలి అని చెప్పి ఎక్కడ కూడా మేము ఈ విధంగా ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పి ఈ విధంగా శాంక్షన్ అయిన లెటర్ మీకు చూపెట్టలే. ఎందుకంటే మనం దాని తర్వాత 24/1 కలెక్టర్ సత్యప్రసాద్ గారు అంటే జనవరి 24 రోజు Department of School Education, Telangana, Hyderabad, according government serial survey number 252 అనే extent of 30 acres, Dharampuri mandal have been the identify the construction of Jawahar Navodaya Vidyalayam in Jagtial district, further temporary building in government ST boys hostel. అంటే కొత్త బిల్డింగ్ 30 ఎకరాల లోపల నవోదయ విద్యాలయానికి 30 ఎకరాల బిల్డింగ్ ప్రారంభించేంత వరకు, కొత్త బిల్డింగ్ కట్టేంత వరకు ఎస్టీ ఏదైతే గురుకుల ఉంది కదా మనకి బాయ్స్ది ధరంపూర్లో హాస్టల్ తాత్కాలికంగా ఒక 6 నెలల కోసం ప్రభుత్వానికి కలెక్టర్ గారు రాసిన ఉత్తరం ఇది. ఈ కాపీస్ అన్నీ ఇస్తా మీకు, మొత్తం ఇస్తా, ఎవ్రీథింగ్ కాపీ ఇస్తా. ఇక దానికి సంబంధించిన ప్లాన్ కూడా గీసి ఇవ్వడం జరిగింది.
ప్లాన్ గీసి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి, అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కొంతమంది నాయకులు, రాష్ట్రంలో మా కిషన్ రెడ్డి గారు, మాకు అరవింద్ కుమార్ ఎంపీ గారు, మా భారతీయ జనతా పార్టీ నవోదయ విద్యాలయం శాంక్షన్ ఇచ్చిందని చెప్పి సోషల్ మీడియాలో కూడా పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా దాంట్లో మేము ఎక్కడ కూడా వ్యతిరేకించాం. కేంద్ర ప్రభుత్వమే శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా మేము ఒక విధంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వ విప్పుగా, ధర్మపురి శాసనసభ్యుడిగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి, ఈ శాఖ మంత్రికి, ఈ నిజామాబాద్ పార్లమెంట్ వ్యవహరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీ అరవింద్ కుమార్ కూడా వారు ముందే అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసింది వాళ్ళ పార్టీ. మన జాతీయ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంత ప్రజల యొక్క శాసనసభ్యుడిగా నేరేళ్ళ గ్రామం అనేది మన ధర్మపురి నియోజకవర్గంలో పాటు జిల్లా జగిత్యాల. గత 10 రోజుల క్రితం అరవింద్ కుమార్ ఎంపీ, నిజామాబాద్ ఎంపీ గారు ముఖ్యమంత్రి గారి ఆఫీస్ ఫోన్ చేసి, నేరెళ్ళ అనేది పెద్దపల్లి పార్లమెంట్కి వస్తుంది, నిజామాబాద్ పార్లమెంట్ కింద రాదు, అది తక్షణమే తరలించాలి, నవోదయ విద్యాలయం తరలించాలని చెప్పి ఆయన ఒకటి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఉత్తరం రాసిండు. కేంద్రంలో ఆయన ప్రభుత్వం ఉంది కదా, కేంద్రంలో ఆయన శాఖ మంత్రి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు? నవోదయ చొప్పదండి నవోదయకు ఇక్కడ నవోదయకు దగ్గర స్థలం ఉన్నది, దగ్గర దగ్గరనే ఉన్నది అని చెప్పారు. నువ్వు చొప్పదండి నవోదయ ఎక్కడ ఉన్నది? అది రుక్మాపూర్ దగ్గర ఉన్నది, సుమారు 60-70 కిలోమీటర్లు. మనం ఎక్కడున్నాము? ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా మనము ఈ విధంగా జిల్లా సంబంధించినటువంటి కలెక్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఆయన రెవెన్యూకి సంబంధించిన సీసీఎల్ కేంద్ర ప్రభుత్వం నివేదిక పంపించినాక కేంద్ర ప్రభుత్వం సుమారు శాంక్షన్స్ అన్ని ఇచ్చిన తర్వాత 18 విశ్వవిద్యాలయాలు ఏదైతే నవోదయకు సంబంధించిన విద్యాలయాన్ని కేటాయించిన తర్వాత, జీవో ఇచ్చిన తర్వాత టైమ్స్ ఆఫ్ ఇండియాలో అన్ని పత్రికల లోపల వచ్చిన తర్వాత ఆ జగిత్యాల జిల్లాకు కేంద్రీయ విద్యాలయం ఇచ్చింది, మరి మనకు నవోదయ ఇచ్చింది. జిల్లాకు కేంద్రీయ విద్యాలయము శాంక్షన్ ఇచ్చిండు, మనకు ఇదే జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి నేరెళ్ళ కాడ నవోదయ విద్యాలయం ఇచ్చిండు. ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఒక దళిత వర్గాన్ని ప్రాతినిధ్యం చేస్తున్న నా నియోజకవర్గం లోపల 2,26,000 మంది ప్రజలు ఓట్లేసి నన్ను గెలిపిస్తే, భారతీయ జనతా పార్టీ సమయం కేంద్రంలో అధికారంలో ఉండి వారి ఎంపీ అరవింద్ కుమార్ గారు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం పెట్టి కేంద్రంలో మేము అధికారం ఉన్నామని చెప్పి ఇక్కడ నవోదయ విద్యాలయాన్ని తరలించకపోయడానికి విశ్వ ప్రయత్నం చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి యావత్ తెలంగాణ ప్రజలను అడుగుతున్నా. నేను రేపు ఉదయం ఢిల్లీకి పోతున్నా, నేరుగా అరవింద్ కుమార్ ఎంపీ గారినే రిప్రజెంటేషన్ ఇస్తా. వారు ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎంపీ, నేను ప్రజలతో పడ్డ ఎమ్మెల్యేను. ఇగో ఈ విధంగా ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా కూడా శాంక్షన్స్ వచ్చినాయి. కేంద్రంలో రాష్ట్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన నిబంధన చట్ట ప్రకారం కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చి ధర్మపురి ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ లోపల రాజీవ్ రహదారికి ఉన్నటువంటి 30 ఎకరా అత్యంత ఖరీదు గల భూమి కేంద్ర నవోదయ విద్యాలయానికి ఇచ్చి శాంక్షన్ ఇచ్చి జీవో ఇచ్చిన తర్వాత కేంద్రంలో మేము అధికారం ఉన్నామని చెప్పి ఎంపీగా మీరు ఉత్తరం పెట్టడం సమంజసం కాదన్న, దయచేసి మా నవోదయ విశ్వవిద్యాలయాన్ని మా దగ్గరే ఉంచాలని నా యొక్క వినతి పత్రం వారికి ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన కన్సర్న్ ఉమెన్ సంబంధించిన నవోదయ విద్యాలయ సమితికి సంబంధించిన మంత్రి ఉంటారు కేంద్రంలో, వారి టైం కూడా తీసుకుంటా, వారికి కూడా ఇస్తా. నేను ఎందుకంటే ఇంత తపన పడుతున్నంటే ఒక నవోదయ విద్యాలయం వస్తే ఇక్కడ మనకు స్థానికంగా ఉన్నటువంటి మన పిల్లల భవిష్యత్తు మన తర్వాత అందులో ఒక అడ్మిషన్ ఒకసారి దొరికిందంటే అందులోకి వెళ్ళి బయటకు వచ్చినాక పిల్లలు ఆఫ్టర్ ఆ ఎడ్యుకేషన్ పూర్తి అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయి తర్వాత అయితే ఐఏఎస్ లేదా ఐపీఎస్ లేకపోతే ఐఎఫ్ఎస్ ఆ లెవెల్ విద్యా బోధన ఉంటుంది కేంద్ర ప్రభుత్వం ద్వారా. మౌలికమైన సదుపాయాలు ఉంటాయి పిల్లలకు, మంచి భోజన వసతి ఉంటుంది, అన్ని విధాలు కూడా పిల్లలకు ఉంటుంది. మన స్థానికంగా కొంచెం అవకాశం ఇస్తారు మన ధర్మపురి ప్రాంతాన్ని, ఎందుకంటే ఇక్కడ నవోదయ విశ్వవిద్యాలయ మన కాలేజీ విద్యాలయం ఉంది కాబట్టి మనకు స్థానికులకు అవకాశం వస్తుంది. నేను దీన్ని భేషజాలకు పోతలేను. నేను రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, నేను ముఖ్యమంత్రి గారికి చెప్పిన ఈ మాట, సార్ నేను అరవింద్ గారిని కలుస్తా, నాకు నా ప్రజలు ముఖ్యము, నాకు ప్రజలు నాకు ఓట్లు వేసిండ్రు, నా నవోదయ విద్యాలయం నాకు ముఖ్యము, నేను అరవింద్ గారు రిక్వెస్ట్ చేస్తానని ముఖ్యమంత్రి గారు అనుమతి తీసుకున్నా, శ్రీధర్ బాబు గారితో కూడా అరవింద్ గారికి ఫోన్ మాట్లాడించిన. శ్రీధర్ బాబు గారికి ఏం చెప్పిండంటే, అన్న ఇది నా నవోదయ ఏదైతుందో చొప్పదండికి దగ్గర ఉన్నదట అంటుండే. అట్లా కాదు, లక్ష్మణ్ కుమార్ ఢిల్లీకి వస్తుండు, మా విప్పు, మా ధర్మపురి శాసనసభ్యుడు, వారికి టైం ఇవ్వండి, వారు చెప్పేటువంటి రిప్రజెంటేషన్ వినండి అని చెప్పి చెప్పడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఉత్తరం రాస్తా నేను, వారి అపాయింట్మెంట్ వారు కూడా కలుస్తా. నాకు ధర్మపురి ప్రజలు ఓట్లేసిండ్రు, నా ధర్మపురి ప్రజల యొక్క చదువుకు సంబంధించినటువంటి అత్యంతమైనటువంటి ఒక నవోదయ విద్యాలయం రావడం, శాంక్షన్ రావడం, అది నేను చాలా నా పూర్వజన అదృష్టం అనుకున్నా. కానీ ఆ లక్ష్మణస్వామి ఆశీస్సుతోని వచ్చినట్టే వచ్చి మరి అరవింద్ కుమార్ ఎంపీ గారు ఆయనకున్నటువంటి పలుకుబడి, ఆయన కేంద్రంలో ఆయన పార్టీ అధికారంలో ఉండే భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఒక దళిత రిజర్వ్ కాన్స్టిట్యూన్సీ లోపల అన్ని విధాల జీవో ఇచ్చి శాంక్షన్ ఇచ్చి ప్రభుత్వం వచ్చి కేంద్రంలో ఉన్నటువంటి నవోదయ విద్యాలయానికి సంబంధించిన కోఆర్డినేటర్ వచ్చి ఇక్కడ ఎస్టీ హాస్టల్ విజిట్ చేసిండు. తాత్కాలికంగా ఇక్కడ క్లాసెస్ స్టార్ట్ చేసాం జూన్, ఇప్పుడు నేను just next month classes start అవుతాయి అక్కడ. ఇంత అత్యంత బాధాకరమైన విషయం ఏదేమైనా కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డ పార్టీలు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. నా ధర్మపురి ప్రజలు నాకు ముఖ్యం. నీ భేషజాలకు పోకుండా గౌరవ నిజామాబాద్ పార్లమెంటు మెంబర్ అరవింద్ కుమార్ గారిని రేపు ఉదయం నేను టైం అడుగుతున్నా. రేపు ఢిల్లీకి వెళ్తా, వారిని కలుస్తా, ఆ శాఖ మంత్రి కేంద్ర మంత్రి వారిని కలుస్తా, రిక్వెస్ట్ చేస్తా, ఆడ ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తా. ఆడ వారి గిట్ట మేము నవోదయ నిబంధనలకు అనుగుణంగా మేము ఖచ్చితంగానే ఇస్తున్నామంటే అక్కడనే నేను వారికి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేసి వస్తా. ఒకవేళ లేదు లేదు మా భారతీయ జనతా పార్టీ మేము అనుకునేదే కావాలంటే అన్ని రాజకీయ పార్టీలను కూడా నేను స్వాగతిస్తా. అందరం కలిసి అఖిలపక్షం తరఫున కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇంకా అన్ని రాజకీయ పార్టీలను కూడా కూడగట్టుకొని వచ్చిన తర్వాత కార్యాచరణ ప్రకటిస్తాం. నవోదయ విద్యాలయం వదిలిపెట్టే ప్రసక్తే లేదు, దానికోసం నా పోరాటం ఉంటుందనే విషయం మీడియా మిత్రుల ద్వారా మా అరవింద్ కుమార్ ఎంపీ గారికి, ఒక బలహీన వర్గాల నాయకుడు, వారి తండ్రి గారు మా పీసీసీ అధ్యక్షున పనిచేసిండు, ఒక దళిత నియోజకవర్గానికి కేటాయించినటువంటి నవోదయ విద్యాలయాన్ని తరలించకపోవద్దని చెప్పి మీడియా ద్వారా వారికి మనస్ఫూర్తిగా విన్నపిస్తున్నా. మా నవోదయ విద్యాలయం మాకే ఉంచే విధంగా మీకు నేను పాలాభిషేకం చేస్తా, ప్రధానమంత్రికి కూడా పాలాభిషేకం చేస్తా, మా విశ్వవిద్యాలయాన్ని ఉంచాలని చెప్పి కోరుతున్నా.
వాళ్ళ ఇంటి పేరు కూడా ధర్మపురే. వాళ్ళ ఇంటి పేరు కూడా ధర్మపురే.
ధర్మం అన్నా, ఎందుకంటే నేను ఇదేంది మా మీడియా మిత్రులు ఎందుకు.